కమనీయం అద్వితీయం శ్రీ సీతారాముల కళ్యాణం. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో భక్తిపూర్వకంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం. జవహర్ నగర్, ఏప్రిల్ 6. శ్రీరామనవమి వేడుకలను ఆదివారం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్ ఆర్యవైశ్య సంఘంలో అధ్యక్షులు నంగునూరు అశోక్ కుమార్ గుప్తా ఆధ్వర్యంలో బాజా భజంత్రీలు, వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. జగదభిరాముని కళ్యాణాన్ని భక్తులు కలరారా వీక్షించి తరించారు. జగదభిరాముని కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ కార్పొరేటర్ బల్లి రోజా శ్రీనివాస్ గుప్తా పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడుతూ, జగదభిరాముడు, కోదండరాముడు, సకల గుణాభిరాముడు సీతమ్మ తల్లి కళ్యాణం ఆర్యవైశ్య సంఘంలో ఘనంగా నిర్వహించడం ఆనందంగా ఉందని, ఈ వేడుకలకు కార్పొరేషన్ పరిధిలోని ప్రజలు పెద్ద ఎత్తున తరలిరావడం మహాభాగ్యమని, సీతారామ కళ్యాణం కన్నుల పండుగగా జరగడం అభినందనీయమని తెలిపారు. ప్రతి సంవత్సరం సంఘ సభ్యులు సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. అనంతరం సంఘ సభ్యులకు, కాలనీవాసులకు, పుర ప్రజలకు, ప్రముఖులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు, ఆర్యవైశ్య సంఘ సభ్యులు సకుటుంబ సమేతంగా పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.